Welcome to New T V Telugu. ప్రముఖ నటుడు, నిర్మాత దుల్కర్ సల్మాన్ తన నిర్మాణంలో వచ్చిన తాజా చిత్రంపై చెలరేగిన వివాదంపై క్షమాపణలు తెలిపారు. ఆయన నిర్మించిన లోకా చాప్టర్ వన్ చంద్ర చిత్రంలోని ఒక డైలాగ్ కన్నడ ప్రజల మనోభావాలను దెబ్బతీసిందన్న విమర్శల నేపథ్యంలో ఆయన నిర్మాణ సంస్థ వేఫరర్ ఫిల్మ్స్ అధికారికంగా స్పందించింది. వివాదాస్పద సంభాషణను సినిమా నుంచి తొలగిస్తామని హామీ ఇచ్చింది.
ఇటీవల మలయాళంలో విడుదలై విజయం సాధించిన ఈ చిత్రం తెలుగులో కొత్త లోక పేరుతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అయితే ఈ సినిమా క్లైమాక్స్ లో విలన్ పాత్రధారి బెంగళూరుకు చెందిన అమ్మాయిల వ్యక్తిత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేసినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. వారిని కించపరిచేలా ఉన్న ఆ డైలాగ్తో పాటు సినిమాలో దగ్గర్ అనే పదాన్ని ఉపయోగించడం కూడా వివాదానికి కారణమైంది. దీంతో కర్ణాటకకు చెందిన పలువురు సోషల్ మీడియా వేదికగా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ వివాదంపై స్పందించిన దుల్కర్ నిర్మాణ సంస్థ వెఫరర్ ఫిల్మ్స్ ఒక ప్రకటన విడుదల చేసింది. మా సినిమాలోని సంభాషణ కర్ణాటక ప్రజల మనోభావాలను అనుకోకుండా దెబ్బతీసిందని మా దృష్టికి వచ్చింది. ఈ విషయంలో మేము చింతిస్తున్నాము. ఎవరిని కించపరిచే ఉద్దేశం మాకు లేదు. ఆ వివాదాస్పద డైలాగ్ను వీలైనంత త్వరగా తొలగించడం లేదా మార్చడం జరుగుతోంది అని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. మేము కలిగించిన ఈ ఇబ్బందికి మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుతున్నాం. దయచేసి మా క్షమాపణను అంగీకరించండి అని చిత్ర బృందం విజ్ఞప్తి చేసింది.